మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలంలోని చందారం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ సమేత సీతా లక్ష్మణ హనుమ సమేత శ్రీరామచంద్ర స్వామి వారి ఆలయంలో ప్రతి సంవత్సరం చందారం గ్రామంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం 14వ వార్షిక మహోత్సవంలో భాగంగా గత నెల 30 నుండి ఈ నెల 3 వరకు జరుగుతున్న వార్షిక మహోత్సవాలు గురువారం శ్రీరాముల వారి అభిషేకం, సుదర్శన నవగ్రహ హోమం, నేడు పూర్ణాహుతి మరియు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వేద పండితుల మధ్య కన్నుల పండుగ నిర్వహించారు. శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం తిలకించడానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం స్వామివారి పల్లకి సేవ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మిరియాల కిషన్ రావు, కమలాదేవి, ఆగమరావు, గిరిజదేవి, వంగపెల్లి పూర్ణచందర్రావు, స్వర్ణ, అనుమాల వేణు, గౌరెల్లి రవీందర్ రావు, పొట్లపల్లి నవీన్ రావు, చందారం గ్రామ పెద్దలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపదే వాసిష్ఠ గోత్రోద్భవాయ యుగాంతర్యామి అర్చావతార మంజార్జయ ప్రవణాన్విత అచ్యుత గోత్రోద్భవాయ దీపావే.
సంసాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్య ప్రజారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ నాభాగ మహారాజవర్మ.
హిరణ్యధనుగమానపాత్రేతు హిరణ్యవర్ణః
హిరణ్యోత్పర్యోనేర్షద్య హిరణ్యధారాతిర్నవస్మై
చక్రాయ విద్మహే తీర్థమభివంద్య
చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి
తన్న సుదర్శన ప్రచోదయాత్. ఇమం మే గంగే జన్మవాక్య
సార్వభౌమః సర్వాయుషః
ధాతా పరార్థాత్.
సమస్తపర్యాయ ఏవ రావణ ఇతి
ఉత్తరాగ్రే కూర్చన్నారాయణస్య ఆసనం దద్యాత్.
విస్తరో విస్తరో గౌతమత్రయారుషేయ గౌతమస గోత్రోద్భవై
ప్రవరాన్విత జనక మహారాజ వర్మణ పుత్రీం చతుస్థావర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం
గోబ్రాహ్మణేభ్య శుభం భవతు.
గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవై
బ్రహ్మగారు కడిగారట. అలాంటి పాదాలను ఆ రామచంద్రమూర్తి పాదాలను జనక మహారాజు కడిగి స్వామివారికి మధుపర్క ప్రాశన చేయించారు. అంటే మన వివాహాల్లో ఇలా
వీరేణ భగవాన్నాదో బల వ్యవసాని
ఓం విరాజోదోసి ప్రథమం ప్రార్థీయాత్ ఆచమనీయం విరాజోదోహమసి ద్వితీయ ఆచమనీయం విరాజోదోహమతీయ ద్వితీయ ఆచమనీయం మమ వధ్యాయ
అమృత వరుణా సచేదే
బ్రాహ్మణే పుష్పం భవతు.
శ్రీరామచంద్ర స్వామినే
సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపో కన్యార్థిని వరాయ. అందరూ చెప్పండి. తుభ్యం నరేక వామన కుముదాంజన పుష్పదంత దారుహముతు ప్రరేకాఖ్య అర్థ విఘ్న శుండా దండోత్తంబిదే
లోకాలోకాసల వరయుతే
సరా దర్పిత క్షీర శుద్ధాలుగాను వై పరికృతే
జంబూ ప్లక్ష కుశ క్రౌంచ శాకశాలవల పుష్కర సప్త ద్వీపైరావృతే
యశో పరిమిత శక్తి ప్రియమానస్య మహాజలౌగమల్యే
కోటి బ్రహ్మాండానామేకసమయ వ్యక్త ప్రభు అహంకార ఆకాశవాయుజలపృథివ్యావృణై సర్వ నిరావృతే.
అస్మిన్
లక్ష్మీశో భువనత్రయ నివసతో దేవాన్ మనుష్యోదయాన్ సౌత్రాతం కరుణానిధి కరుణయా మార్తాండవ.
సీతారామచంద్ర భగవానికి. అయ్యా పిల్ల పిల్లగాడు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. ఇంకా మీకు ఎక్కడైనా పెళ్లిళ్ళు ఉంటే అక్కడ ముహూర్తస్తు ముహూర్తో అరహని దక్షిణానాం ప్రతిగ్రహే మనసత్యంతమాగోదం.
యోపాం పుష్పం వేద.
స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మళ్ళీ ప్రోక్షణ కూడా ఉంటుంది. ప్రధాన కలశ ప్రోక్షణ ఉంటుంది స్వామివారి పైన, మూలవరుల పైన. తర్వాత ఆలయంకు చుట్టూ ప్రదక్షిణ ప్రోక్షణ చేసి మీకు కూడా ప్రోక్షణ చేయడం.
ఆగద్దు, ఆడ ఆగద్దు గట్లా ఒక్కొక్కరు టక టక ఎదుర్కోవాలి. ఓ అవి ఏంటి ఏంటి వీళ్ళందరికా వేయమంటావా? ఇది ఒక్కొక్కటి అటు దేవుని వీళ్ళందరికీ దండలు వీళ్ళందరికీ ఇచ్చాయి.
గృహంలో కూడా ఎదుర్కోల కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఆలయంలోనికి విచ్చేసి స్వామివారు ప్రసాద నివేదన చేయించుకొని తీర్థప్రసాద గోష్ఠి పూర్తి చేసుకొని ఈరోజు ఉదయాన్నే స్వామివారికి ఆరాధన, నివేదన, తర్వాత మంగళాశాసనం చాత్తుమరై పూర్తి చేసుకొని తీర్థప్రసాద గోష్ఠి పూర్తి చేసి వేద విన్నపం పూర్తి, శాంతి మంత్రపాఠం పూర్తి చేసుకొని తీర్థప్రసాద గోష్ఠి పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా ప్రత్యేక సుదర్శన నారసింహ ఇష్టి హోమ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సర్వారిష్ట శాంతి అర్థం సుదర్శన నారసింహ ఇష్టి హోమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మహాపూర్ణాహుతి చేసి, మహాపూర్ణాహుతి తర్వాత అందరికీ యజ్ఞ రక్ష, యజ్ఞ ప్రసాదాన్ని కూడా వితరణ చేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని అభిజిత్ లగ్న సుముహూర్తమందు పునర్వసు నక్షత్రయుక్త అభిజిత్ లగ్న సుముహూర్తమందు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా పూర్తి చేసి కళ్యాణ సందర్భంగా అందరికీ కూడా రామచంద్రమూర్తి ఆశీస్సులుగా కళ్యాణ అక్షతలు ఇచ్చి తీర్థప్రసాదాలు వితరణ చేసి తర్వాత కిషన్ రావు గారి గృహంలో చక్కగా అందరికీ తదీయ ఆరాధన ఏర్పాటు చేయడం జరిగింది. సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా అందరికీ తదీయారాధన రూపంలో అన్న ప్రసాద వితరణ తదీయారాధన చేయడం జరిగింది. తర్వాత సాయంకాలం ద్వాదశారాధన, శ్రీ పుష్పయాగము, తర్వాత పురవీధుల్లో పురపాటు సేవ స్వామివారు వేయించేసి భక్తులందరికీ ఆశీస్సులు కృపచేసి ఆలయానికి వచ్చిన తర్వాత సప్తావరణాలు ఏకాంత సేవతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ప్రతిష్ట చేసిన మొదలు 12వ సంవత్సరం పుష్కరోత్సవాన్ని వైభవంగా నిర్వహించి ప్రతి సంవత్సరం కూడా వార్షిక బ్రహ్మోత్సవాలను భక్తులందరూ కూడా చక్కని భక్తి శ్రద్ధలతో వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారి గ్రామ సంరక్షణార్థం వేయించేసి ఉన్నటువంటి ఒక సీతారామచంద్ర స్వామి వారిని చక్కగా మనందరం కూడా కలిసి మనసా వాచా కర్మణః భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే స్వామివారు మనకు రక్షణ ఇస్తారు అన్న దృఢ సంకల్పంతో వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ రోజుతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం వస్తుంది. కాబట్టి బ్రహ్మోత్సవ సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారు ఈ యొక్క గ్రామవాసులందరికీ కూడా పరిపూర్ణమైన ఆశీస్సులు అందజేసి చక్కని సకల సస్య సమృద్ధి అంటే చక్కని పంటలు పండి అందరూ కూడా దృఢ ఆరోగ్యంతో క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని సీతారామచంద్ర స్వామి వారి పరిపూర్ణమైన ఆశీస్సులు గ్రామానికి గ్రామ ప్రజలకు ఆ యొక్క రామచంద్ర స్వామి కృపచేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా మనస వాచా కర్మణ పరిపూర్ణమైన నమ్మకంతో ఆ స్వామివారికి శరణాగతి, పూర్ణ శరణాగతి చేస్తే స్వామివారు తప్పకుండా రక్షిస్తారు. కాబట్టి ధర్మో రక్షతి రక్షితః, ఎక్కడైతే ధర్మం రక్షించబడుతుందో ఆ ధర్మమే భగవత్ స్వరూపంగా మనకు రక్షిస్తుంది. కాబట్టి అందరూ కూడా ధర్మాన్ని పాటించాలి, ధర్మాన్ని రక్షించాలి. ఆ ధర్మమే మన దేశ సౌభాగ్యం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.
ఇలా ఉన్నాడు కానీ పూర్తి బాధ్యతలన్నీ నాకే అప్పచెప్పిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేనే దీన్ని సరి ఇది చేస్తున్నాను. ఇక ఈ కార్యక్రమాలకు నేను చాలా తిరుపతికి వెళ్ళినా, పుట్టపర్తికి పోయినాను, తిరుపతికి పోయి విగ్రహాల కొరకు ఇక నా ద్వారా నేను చాలా కష్టపడేది అది భగవత్ కార్యం కాబట్టి నేను చేయవలసి వచ్చింది. చేసిన నాకు తృప్తి అంటే పూర్తిగా 100% నేను ఈ దేవాలయం అంటే నాకు చాలా భక్తి. నేను ఎక్కడున్నా నాకు మనసు అనేది చందారం గుడి మీదనే నాకు ఎక్కువ.
పిల్లలు కూడా ఇప్పుడు చేస్తున్నారు.
ఎప్పటికి కూడా ఇట్లే జరగాలి, జరుగుతుందని నాకు నమ్మకం.
రాఘవరావు గారి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో ఆ రోజు ఇదే జగన్నాథాచార్యులు ఈ అయ్యగారి చేతుల మీదనే ప్రతిష్ఠింపజేయడం జరిగింది. వారే గత 14 సంవత్సరాల నుంచి వచ్చి ప్రతి సంవత్సరం సంవత్సరం ఆ రాముని ఆశీస్సులు గ్రామ ప్రజలకు అందరికీ ఉండుతోటి ప్రతి సంవత్సరం మేము అనుకున్న దానికన్నా ఎక్కువ చాలా రాముడు అన్ని మాకు ఏమో ఫస్ట్ ఏదైనా లోటుపాటు ఉంటేమో ఎలాంటి లోటుపాటు లేకుండా రాముడే అందే ఏదో విధంగా తోడ్పాడుకుంటూ మాకు ముందుకు అది సాగుతున్నాడు. అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా రాముడు ఆ సీతారామచంద్ర స్వామి ఎల్లవేళలా వారి ఆశీస్సులు ఉంటూ మంచి పాడి పంటలు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అలాగే అయ్యగారికి కూడా, ఎందుకంటే ప్రతిష్ఠ చేసిన అయ్యగారే 14 సంవత్సరాల నుంచి అలానే అవుతుండ్రు. ఇలానే మా గుడికి, మా సీతారామచంద్ర స్వామి గుడికి ఇలానే వారి దీవెనలతోటి, అలాగే సీతారామచంద్ర దీవెనలతోటి ఇట్లనే ప్రతి సంవత్సరం ఇంకా వైభవంగా జరుపుకోవాలని మేము మా గ్రామ ప్రజల తరఫున మేము ఆ చేసిన అయ్యగారికి కూడా మేము మరొకసారి ధన్యవాదాలు, అలాగే దండాలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈ రోజుకు 14 సంవత్సరాలు అయిపోయింది. ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం చేయాలి అని అనుకోవడం జరుగుతుంది. మన ఆనందరావు గారు ఈ గుడిని ప్రారంభించడం జరిగింది. మధ్యలోనే వారు పరోపదం చేసినా కూడా ఆ రామచంద్ర స్వామి మంచి గుడి కట్టించుకున్నాడు. 14 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా పుష్కర బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నవి. ఒక్కొక్క సంవత్సరంకి ఒక్కొక్కటి కొంచెం ఎక్కువనే చేసుకుంటున్నాడు, కానీ ఆ రాముడు తక్కువ జరగడం లేదు. ఇంకా కూడా ఇలానే చాలా ఎక్కువ జరిపించుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. మన గ్రామంలో అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, మంచి పంటలను, ఏది అనుకున్నా కూడా అది రామచంద్రుడు మనకు ఇస్తున్నాడు. తగిన కోరిక కోరితే మాత్రం తప్పకుండా ఇస్తున్నాడు రామచంద్రుడు. ఆ సీతా లక్ష్మణ సమేత రామచంద్రుడు మన గ్రామంలో ఉన్నంత వరకు మనందరం కూడా చల్లగా చక్కగా అందరం ఉంటామని ఆశిస్తూ, ఎప్పుడు కూడా ప్రతి అందరం కూడా కలిసి ఈ బ్రహ్మోత్సవాలు కలిసి చేసుకుందాము.
వార్షికోత్సవంలో భాగంగా 14వ వార్షికోత్సవం కనుల పండుగగా 3 రోజులు జరపబడినది. ఇట్టి కార్యక్రమానికి గ్రామంలోని ప్రజలు, దాతలు, ముఖ్యంగా మిర్యాల వారి పరివారం మరి ఎంతో తోడ్పడుతుండ్రు ఈ కార్యక్రమాలకు. మరి సీతారామచంద్ర స్వామి దేవస్థానం అయిన నుంచి గ్రామంలో మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నది. మరి ఈ కళ్యాణంతో మరి ఈ గ్రామం కానీ, ఈ మండలం కానీ, జిల్లా, రాష్ట్రం మరి అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో పయనించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.